Welcome to Ramoj TV.
మొన్న ఉత్తరాంధ్రలో, ఈ 3వ తేదీ ఏలూరులో, ఆ విధంగానే రాయలసీమకు సంబంధించి ఇక్కడ రాప్తాడు నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారి సభ జరుగుతుంది. కాకపోతే ఈ తేదీ కొద్దిగా 11th బదులు 18th జరుగుతుంది. 18th ఉదయం 1:30 కల్లా ముఖ్యమంత్రి గారు వస్తారు. 1:30 కల్లా సభ ప్రారంభమవుతుంది. మరి ఇది మిగతా అరేంజ్మెంట్స్లో కానీ ఎట్లో కానీ మార్పు లేదు. ఈ మార్పును మీ ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకంతా కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంకపోతే ఈ సభ మన ముఖ్యమంత్రి రాయలసీమకు సంబంధించిన వాడు, అదే కాకుండా వారి 2019లో కానీ 2014లో కానీ అత్యధిక స్థానాలు మనం రాయలసీమ నుంచే గెలిచాము. 2019లో అయితే కేవలం 3 స్థానాలు మాత్రమే మనం కోల్పోవడం జరిగింది. ఈసారి కూడా మనం పూర్తి స్థాయిలో అన్ని స్థానాలు గెలవాలనే ఆలోచనతో పనిచేస్తా ఉన్నాం. దానికి ఊతమిచ్చే విధంగా ఈ సభ పెద్ద ఎత్తున జరుగుతుంది కాబట్టి తప్పకుండా రాయలసీమ వాసులందరూ కూడా సభ జరుగుతూ ఉందంటే తప్పకుండా మన బలాన్ని అందరూ మిగతా ప్రాంతాల్లో జిల్లాల వారందరూ కూడా గుర్తిస్తారు. రాయలసీమలో చాలా బలం ఉంది, మనకు కావాల్సిన మెజారిటీకి మనమే ఎక్కువగా దోహదపడతాం కాబట్టి ప్రభుత్వం తప్పనిసరిగా ఏర్పాటు అవుతుంది అత్యధిక మెజారిటీతో. ఆ విధంగా మనం ఈ సభను ఒక సూచికగా తీసుకొని రాష్ట్రానికంతా కూడా ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తాం.
సార్, ఇవాళ ఏదైతే
నుంచి ఊహిస్తూ ఉండేది మేము ఎవరితో కూడా ఇప్పుడు కమ్యూనిస్టులు వాళ్ళతోనే ఉన్నారు, కాంగ్రెస్ ఇండైరెక్ట్గా వాళ్ళతోనే ఉంది, బీజేపీ ఉంది. బీజేపీలో ఉండే నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే, 4 ఎంపీలు ఉన్నారు అక్కడ. కాబట్టి ఇది మేము పెద్ద ఆశ్చర్యకరమైన వార్తగా దీన్ని చూడడం లేదు. మా నాయకుడు సింగిల్గానే వస్తాడు.
సిద్ధం సభకు.
కొనసాగుతుంది అంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల్లో ఏ విధంగా కష్టపడినాడు, కరోనా సమయంలో కూడా తను చెప్పిన తేదీల ప్రకారం ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ఆర్థికంగా అన్ని సంక్షేమ పథకాలు అమలు చేశారు. ఇంకోవైపు అభివృద్ధి కార్యక్రమాలు ప్రధానంగా నాడు నేడు కానీ, నాడు నేడు కింద హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ ఈరోజు 17 మెడికల్ కాలేజీలు 17 జిల్లాల్లో వస్తూ ఉన్నాయి. వాటికి అనుబంధంగా కార్పొరేట్ స్థాయిలో హాస్పిటల్స్ వస్తూ ఉన్నాయి. ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలే కదా. అంచేత ఇరిగేషన్లో కానీ అన్నింటిలో కూడా చంద్రబాబు కంటే ఎక్కువ స్థాయిలో మనం చేశాము, ఖర్చు చేశాము. గణాంకాలు కూడా అందరికీ తెలుసు ఇవి. నిన్న కూడా ముఖ్యమంత్రి గారు శాసనసభలోనే చెప్పడం జరిగింది. మరి ఆ విధంగా ముఖ్యమంత్రి గారు అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం ఒకవైపు, రెండు రెండు కళ్ళుగా చూసి చేశారు కాబట్టే ఈరోజు ప్రజలందరూ కూడా తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. మీరు చూస్తూ ఉన్నారు, మేము గ్రామాల్లో తిరుగుతూ ఉన్నప్పుడు ఏ విధంగా మన హిందూపూర్లో కానీ, అంతకుముందు మడకశిరలో కానీ ఏ విధంగా వస్తూ ఉన్నారు మీరు చూస్తూ ఉన్నారు. తప్పనిసరిగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనం ఈ రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. ప్రధానంగా మన రాయలసీమలో మనం అన్ని స్థానాలు గెలవాలనే ఒక పట్టుదలతో పనిచేస్తా ఉన్నాం, తప్పకుండా గెలుస్తాం.
వాలంటీర్ల అసాంఘిక శక్తులు.
అదే ఈనాడు పేపర్ అంతకుముందు కరోనాలో కూడా ఒకవైపు చంద్రబాబు నాయుడు, లోకేష్, బాలకృష్ణ గారు అందరూ నాలుగు గోడల మధ్య హైదరాబాద్లో ఉంటే వారందరినీ పట్టించుకోకుండా, కరోనా బాధితులు ఎవరిని పట్టించుకోకుండా, నియోజకవర్గాలు పర్యటించకుండా, రాష్ట్రానికి నాయకుడిగా ఉండి ఒక పార్టీకి ఆయన ఈ పక్క తిరగకుండా ప్రతిపక్ష నాయకుడిగా కరోనాకు భయపడి అందరూ లోపలికి వచ్చినారు. ఆ రోజు ఎవరు ముందుకు వచ్చారు? ప్రధానంగా వాలంటీర్స్ వచ్చారు. చాలామంది వాలంటీర్లు చనిపోవడం జరిగింది ఈ కరోనాలో సేవలు అందించి. వాళ్ళు పాపం ఏదో అఫెక్టెడ్ ఫ్యామిలీస్కు ప్రభుత్వం ఇచ్చిన ప్రొవిజన్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ తీసుకుపోయి ఇస్తా ఉంటే వీళ్ళు మూటలు మోసేవాళ్ళని మాట్లాడింది కూడా చంద్రబాబు నాయుడే, రాసింది కూడా ఈ మీడియానే. కాబట్టి దాని గురించి మనం పట్టించుకోనక్కర్లేదు. వారి సేవలు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా గుర్తించారు. వాళ్ళు చెప్పాలంటే అందరికంటే ఎక్కువగా వారి పాత్రే ఎక్కువగా ఉంది ఆ రోజు కరోనాలో మంచి సేవలు అందించిన రాష్ట్రంగా పేరు తేవడానికి. ఈరోజు కూడా వారు వారి ధర్మాన్ని, వారి కర్తవ్యాన్ని నిర్వహిస్తూ ఉన్నారు తప్ప ఏ పార్టీకి వాళ్ళు కొమ్ము కాయడం లేదు. కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని నియమించిందని ఏమైనా అభిమానం ఉండొచ్చు, కానీ దాన్ని ప్రత్యేకంగా ఒక భూతద్దం వేసి ఈ విధమైన రాతలు రాయడం అనేది చాలా దురదృష్టం. చూసారు, ఇప్పుడు దారిలో వస్తా వస్తా చదివాను. మరి మాకు ఇప్పుడు అది నేను చెప్పకూడదు, మాకు ఎవరు ఇచ్చారు భద్రత? మేము కాంగ్రెస్ పార్టీకి వదిలేసి శాసనసభ్యుడిగా ఉండి బయట వచ్చాను. మాకు భద్రత లేకుండా చేశాడు ఆ రోజున్న ముఖ్యమంత్రి, అత్యుత్తమ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు. నాకు కానీ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న మా అంటే అప్పుడు కాలేదు, మిథున్ కానీ మా తమ్ముడికి కానీ ఎవరికి మా కుటుంబానికే ఇవ్వలేదు. జిల్లాలో మేమే కదా అతనికంటే ధీటుగా పార్టీకి పనిచేసాం, కాంగ్రెస్ పార్టీకి. అతను నిమిత్త మాత్రుడు, నా నియోజకవర్గంలో వచ్చాడు, గెలిచాడు నా పేరు వల్ల. లేకపోతే అతను గెలిచేవాడు కూడా కాదు. అలాంటి వాడు ముఖ్యమంత్రి అయితే మమ్మల్ని అంతగా ద్వేషించాడు. మాకు ఇంతకంటే ఇంకా ఎక్కువ చెప్పాలంటే సరాసరి మా నాయకుడిని తీసుకుపోయి 16 నెలలు జైల్లో పెట్టారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఆయనకి ఏమైనా రక్షణ కల్పించారా? ఈమె అధ్యక్షురాలైనంత మాత్రాన మనం రక్షణ చేయాల్సిన అవసరం లేదు. ఆమె కూడా ఏర్పాటు చేసుకోవాలా. మేము పాదయాత్రలో ప్రత్యేకంగా మనుషుల్ని పెట్టుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లా రక్షించుకోవాలా అని చెప్పి. మీకు కూడా అలాంటి రక్షణ కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేస్తుంది. లేకపోతే మీకు మద్దతుగా నిలిచిన కేవీపీ రామచంద్రరావు, గిడుగు రుద్రరాజు, రఘువీరారెడ్డి వాళ్ళు ఎవరైనా చేస్తారు. ఎవరెవరు ఇండివిజువల్గా నీ రక్షణ నువ్వు ఇంట్లో తలుపు పెట్టుకోకుండా పనుకుంటావా? నువ్వు కూడా నీ దీంట్లో నీ రక్షణ నువ్వు చేసుకుంటావు. ఆ విధంగా ఆమె చేసుకోవాలా. ఇక్కడ వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో లేకపోతే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిను కించపరిచే విధంగా మాట్లాడడం అనేది చాలా దురదృష్టకరం.
సార్, ప్రత్యేక హోదా.
తేలుస్తారు, అది రాష్ట్ర ప్రజలు తేలుస్తారు.
తెలంగాణలో ఆరోపించారు ఎలిగేషన్.